BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో ఏటికొప్పాక గ్రామంలో బండిమాంబ అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీ ప్రజా చైతన్య యాత్రను కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి సుందరపు ఈశ్వరరావు ప్రారంభించారు. బండిమాంబ అమ్మవారిని దర్శించుకొని అక్కడి నుండే ప్రజలతో మమేకమవుతూ ప్రజా చైతన్య యాత్రకు శ్రీకారం చుట్టారు. ఏటికొప్పాక నుండి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలో సుదీర్ఘంగా వివరిస్తూ ప్రజలలో చైతన్యాన్ని నింపుతూ కొప్పాక, పద్మనాభరాజుపేట, పులపర్తి, గుండ్రపల్లి, కృష్ణాపురం గ్రామాల మీదుగా భారీ ర్యాలీతో యలమంచిలి చేరుకున్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా యలమంచిలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పెద్దల సహకారంతో సుమారుగా రెండున్నర ఎకరాలలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
నిర్మాణ కార్యక్రమం చేపట్టాము. మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. సుమారు రెండు ఎకరాల ప్లేసులో రేపు షర్మిల గారు వచ్చినా, మరి రుద్రరాజు గారు వచ్చినా, మల్లికార్జున ఖర్గే గారు వచ్చినా, సోనియా గాంధీ గారు వచ్చినా, రాహుల్ గాంధీ గారు వచ్చినా బహిరంగ మీటింగ్కి ఇక్కడ హైవే రోడ్డు పక్కన ఉంది కాబట్టి రెండు ఎకరాల ప్లేసు సుమారు లక్ష లక్ష యాభై వేల మంది జనాలు పడతారు కాబట్టి ఇది మీటింగ్కి అన్ని విధాలా బాగుంటుంది ఈ కార్యాలయం అని చెప్పేసి ఈ కార్యాలయం పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. తప్పనిసరిగా ఈ రోజు నుండే ప్రారంభమైంది. మరి రెండు మూడు రోజుల్లో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టి అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంటుందని మేము భావిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్,
వైఎస్ఆర్ పార్టీ అరాచక పాలనను అంతం చేసేందుకు యలమంచిలి నుండి ప్రజలు శ్రీకారం చుట్టాలని ఈ సందర్భంగా యలమంచిలి నియోజకవర్గ ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఏ గ్రామంలోకి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన లభిస్తుందని, కాంగ్రెస్ పార్టీతోనే ప్రత్యేక హోదా సాధ్యమవుతుందని ప్రజలలో గట్టి నమ్మకం ఏర్పడిందని, రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు బీజేపీ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నాయని, ఆంధ్రాకు ప్రత్యేక హోదా రాకుండా తొంగలో తొక్కాయని, రానున్న ఎన్నికలలో కాంగ్రెస్కు పట్టం కట్టాలని సుందరపు కోరారు.
ఈరోజు రథసప్తమి పుణ్యదినమైన రోజు. ఈ సందర్భంగా యలమంచిలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజా చైతన్య యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజా చైతన్య యాత్ర యలమంచిలి నియోజకవర్గంలో ప్రప్రథమైన మొట్టమొదటి గ్రామమైన ఏటికొప్పాక పంచాయతీ సుమారు ఐదు వేల ఐదు వందల పైసలకు ఓటర్లు గల ఈ గ్రామం అతిపెద్ద గ్రామం, యలమంచిలి నియోజకవర్గానికి ప్రథమ గ్రామం. మరి ఇక్కడ బండిమాంబ వారి ఆలయాన్ని దర్శించుకొని అనంతరం ఈ ప్రజా చైతన్య యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏటికొప్పాక గ్రామంలో ఈ ఈ ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ గ్రామం మొత్తం గ్రామం మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా చైతన్య యాత్రను దిగ్విజయంగా కొనసాగించాలని కార్యకర్తలతో, ముఖ్యంగా మా యలమంచిలి నియోజకవర్గం, మా అనకాపల్లి జిల్లా మరి ఈ కార్యక్రమం అంతా ఘనంగా సాగడానికి నిర్వహించ నిర్ణయించుకున్నాం.
ఈ కార్యక్రమంలో ఆయన వెంట భారీ సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.